అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ టూ ఎనభై తొమ్మిదవ భాగం. రచయిత వనజ గారు. ఆ నవ్వుని చూస్తే ఇటువైపు ఉన్న అయాన్ ఇంకా రూప్కి ఏదో పెద్దదే ఫిట్టింగ్ పెట్టాడని అర్థమవుతూ ఉంటే అయాన్కి కోపం అంతకంతకు పెరిగిపోతూ ఉంది. అటు అతన్ని కంట్రోల్ చేస్తూ రూప్ని, తాతయ్య ఎందుకు నవ్వుతున్నావు, అసలు జ్వాలని ఏం చేశావని అంటూ అడిగాడు. దానికి మార్తాండ కొంచెం బాగా ఆలోచిస్తే కనుక్కుంటారు. ఈ కథ ఎక్కడ మొదలైందో అక్కడే సమాప్తం. ఇలాంటి క్లూలు నేను ఇవ్వను, నా మనవరాలు తీసుకుని నా ఇంటికే వెళ్తున్నానని అతను ఆయన చెప్పడంతో రూప్కి ఫస్ట్కి ఏమీ అర్థం కాకపోయినా తర్వాత అయాన్కి మాత్రం సీతారామపురం అంటూ వెంటనే స్ట్రైక్ అవ్వడంతో ఆ ఊరికి మన ఇద్దరం వెళ్తే పని కాదు, ఒక్కసారి అభితో కూడా చెబుదామని అంటూ ఇద్దరూ కలిసి తిరిగి అయోధ్యకే స్టార్ట్ అయిపోయారు. ఆడవాళ్ళని పిల్లల్ని నిద్రపుచ్చేసి అజిత్ ఇంకా అభి మాత్రమే ఉండడంతో హాల్లో ఒకసారి అందరినీ చూసి ఎవరూ కనిపించక వీళ్ళకే అసలు విషయం చెప్పేశాడు అయాన్. దాంతో అభి ఆలోచనలో పడితే ఇప్పుడు మనకు ఆ మార్తాండకి అమ్మవారి విగ్రహం గురించి తెలుసా అని ఆలోచిస్తూ మా నాన్నకు తెలిసిందంటే ఆ ముసలాడికి కూడా కన్ఫామ్ తెలిసే ఉంటుందిలే అని ఫిక్స్ అవుతూ ఎందుకో జానకిని రిస్క్ పెట్టలేక ఆ ఊరికి వెళ్ళకూడదని అనుకున్నాడు. కానీ ఇప్పుడు వెళ్ళాల్సిన పరిస్థితులు వచ్చేశాయి. కానీ కన్ఫామ్గా ఒక స్టెప్ తీసుకోలేకపోయినా అభి మీ ఇద్దరూ రేపు పొద్దున్నే బయలుదేరండి, మిగతాది నేను చూసుకుంటానని చెప్పడంతో జ్వాలని తీసుకువెళ్ళింది కిడ్నాపర్లో రాక్షసులో కాదు కాబట్టి తన తాతయ్యే కాబట్టి ఆమె సేఫ్గానే ఉంటుందని భావిస్తూ రూప్ని గెస్ట్ రూమ్లో వదిలేసి అయాన్ తన రూమ్కి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ ఊర్లో జరుగుతున్న దానికి మాత్రం అందరూ అనుకున్న దానికి అతీతంగా మార్తాండ జ్వాలను ఒక స్టోర్ రూమ్లో కట్టిపడేశాడు. కనీసం ఆమె తాతయ్య నన్ను వదిలిపెట్టు అని కూడా అనడం లేదు. ఎందుకంటే ఇదంతా తాను చేసుకున్నదే కదా. ఒకవేళ మార్తాండ చెప్పినప్పుడు చిన్నప్పటి నుంచి తను వద్దు అని అనుకొని ఉండి ఉంటే ఆయనకి బలం తగ్గిపోయి ఉండేది కాబట్టి కంప్లీట్గా మారకపోయినా కూడా పక్కన వాళ్ళ జోలికైనా వెళ్ళకూడదు అన్న సెన్స్ అన్నా ఉండి ఇంత క్రూడ్గా అయ్యేవాడు కాదేమో ఈ ముసలాడు. అయినా కూడా యంగ్గా ఉన్న జ్వాల అతని క్రూరత్వానికి సపోర్ట్ ఇచ్చేసరికి ఇంకా బలంగా మారాడు మార్తాండ. ఇప్పుడు తను చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తుంది కాబట్టి మార్తాండ జ్వాల కాలు చేతులు కట్టేసి ఒక రూమ్లో పడేసినా కూడా సైలెంట్గానే ఉంది. ముందు రోజు ఎప్పుడో తిన్న భోజనంతో అతనికి ఆకలి మొదలవుతున్నా కూడా ఇంకా సైలెంట్గానే ఉంది. ఒక పక్క వామిటింగ్ సెషన్ కూడా రావడంతో అంత చెడులో కూడా మార్తాండ తాత చేసిన మంచి పని ఏంటంటే తన నోటికి ప్లాస్టర్ వేయకపోవడంతో పక్కనే కక్కుకుంది. దాన్ని చూసి వెనక్కి వెళ్ళేవాడు కూడా ఆగి జ్వాలని పట్టి చూస్తూ వాంతులవుతున్నాయా మనవరాలా అని అంటూ ఇంకోసారి ఆమె ముఖాన్ని పరీక్షగా చూసిన మార్తాండ వెనక వైపుకొచ్చి ఆమె నాడి పట్టుకొని చూశాడు. ఏజ్ వచ్చాక ఆడవాళ్ళతో పాటు జెంట్స్ కూడా ఇలాంటివి తెలుసుకోవడంలో మేబీ అనుభవం ఉంటుందేమో, అందుకే ఈజీగా గుర్తుపట్టేస్తూ నా శత్రువుతోని పెళ్లి చేసుకొని వాడితోనే కడుపు కూడా చేయించుకున్నావా, ఇప్పుడు నీకు అర్థమవుతుందో లేదో నీ కడుపులో ఇంకో బిడ్డ ఉంది అని మార్తాండా చెప్పగానే అప్పటి వరకు బింకంగా ఉన్న జ్వాల ఒక్కసారిగా గుండెల్లో ఆందోళన మొదలయ్యింది.
కాళ్ళు చేతులు కదపడానికి లేదు. అసలు ఆ బిడ్డ తనలో ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాడో కూడా ఆమెకి తెలియకపోవడంతో వెంటనే లెక్కలేసుకోవడం స్టార్ట్ చేసింది. తన పీరియడ్ మిస్ అయ్యి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతున్నా కూడా మేబీ అప్పుడప్పుడు తనకి లేటుగా వస్తాయి కదా అలాగే అని లైట్ తీసుకుంది. కానీ ఏ రోజు కూడా ఆమెకి డౌట్ పడలేదు జ్వాల. ఇప్పుడు మార్తాండ అంతా ఫిక్స్గా చెప్తూ ఉంటే తనలో బాధ సంతోషం రెండూ పోటీ పడ్డాయి. సంతోషం తను ఇంత చేసినా కూడా ఒక బిడ్డకి తల్లవుతోంది అని అనుకుంటే ఇలాంటి పరిస్థితుల్లో అయాన్కి చెప్పలేదని ఒక బాధ, ఏమవుతుందో అని ఇంకొక బాధతో తన తాతయ్యే కదా అని అప్పుడు వేడుకోవడం స్టార్ట్ చేసింది. తాతయ్య ప్లీజ్ నన్ను వదిలిపెట్టవా, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటానంటూ ఏడుస్తూ చూస్తూ ఉంటే మామూలుగా అయితే చాలా సంబరపడిపోయేవాణ్ణి జ్వాల. ఎందుకంటే నా మునిమనవడు నాలుగో తరం కల్లారా చూస్తున్నాను కాబట్టి. కానీ నువ్వు నా మాటను కాదని వెళ్ళిన నా మేనల్లుడు కొడుకు బిడ్డని మోస్తున్నావు కాబట్టి ఇప్పుడు నీ మీద జాలి అలా లేదమ్మా అని అంటూ జ్వాల పొట్ట మీద ఒత్తైపోతూ ఉంటే అతి కష్టం మీద వెనక్కి జరిగిన జ్వాల నీకు నన్ను ముట్టుకునే హక్కు కూడా లేదు తాతయ్య అని అరుస్తూ అలాగే కింద పడిపోయింది. ఒక క్షణం కంగారుగా అనిపించినా కూడా అన్నం తినకపోవడం వల్ల అలా అయ్యిందేమో అని అనుకున్న మార్తాండ లేచినప్పుడు చూద్దాంలే అని అనుకుంటూ ఆ డోర్ని క్లోజ్ చేసి వెళ్ళిపోయాడు. అయినా అలా వెళ్ళగానే కళ్ళు తెరిచిన జ్వాలని నీ దగ్గర పెరిగినా కాబట్టి నాకు కూడా ఇలాంటివి కొన్ని కొన్ని తెలుసు తాతయ్య అంటూ తన కడుపు వైపే చూస్తూ ఈ రోజుటికి మనిద్దరం సేఫ్ నాన్న, డాడీ వచ్చేంత వరకు నిన్ను ఎలాగైనా సేఫ్గానే కాపాడుకుంటాను అని అనుకుంటూ తనకి అయాన్ బాగా గుర్తుకు రావడంతో ఫస్ట్ టైం ఆమె కళ్ళు కాకుండా మనసు వర్షించింది. ఎప్పుడూ అర్ధరాత్రి పడుకున్న ముగ్గురు అబ్బాయిలు తెల్లారగానే అయాన్ ఇంకా అభిరూప్ సీతారామపురం వెళ్ళాలి కాబట్టి త్వరగా లేస్తే వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడానికి అభి అజిత్ కూడా లేచి హాల్లోకి వచ్చేసరికి బయట పెద్ద పెద్ద మాటలు వినిపిస్తూ ఉండడంతో అటుగా వెళ్తారు. వాచ్మెన్ ఒక ఐదు మందితో వరకు గొడవ పడుతూ కనిపించడంతో ముందుగా అభిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైందని అడిగితే, సార్ వీళ్ళు తెల్లారి నాలుగు గంటలకే ఇక్కడికి వచ్చారు, అప్పటి నుంచి మీతో మాట్లాడతాము అని గొడవ చేస్తున్నారు. నేను మిమ్మల్ని పిలుస్తాను అని చెప్పాను కానీ కాస్త తెల్లారాక రండి అని అంటే లేదు ఇప్పుడే కలవాలి అర్జెన్సీ అని అంటూ హంగామా చేస్తున్నారని చెప్పి వాచ్మెన్ పక్కకి తప్పుకోవడంతో అభి వాళ్ళందరి వైపు ఒక్కసారిగా చూశాడు. అందరూ కూడా అభినే చూస్తూ ఒక్క నిమిషం రఘురామయ్య గారేమో అని పొరబడి అయ్యగారు అని అంటూ మళ్ళీ నైట్ ట్రాక్ టీషర్ట్లో ఉన్న అభినే చూస్తూ, బాబు మేము సీతారాంపురం నుంచి ధనుంజయ్ గారి అబ్బాయిని కలవడానికి వచ్చాము, ఒక్కసారి ఆయనతో మాట్లాడడానికి కుదురుతుందా అని వాళ్ళు అడగటంతో అభికి విషయం అంతా అర్థమై అందరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇంట్లో ఆడవాళ్ళని లేపడం ఎందుకులే అని పొద్దున్నే వచ్చిన మెయిడ్తో అందరికీ కాఫీ పెట్టించి కూర్చోమని చెప్పాడు అభి. బయలుదేరుతున్న అయాన్ ఇంకా రూప్లు కూడా వాళ్ళు వచ్చిన విషయం క్లియర్గా తెలుసుకోవాలి అని తమ జర్నీని ఒక గంట సేపు పోస్ట్పోన్ చేసుకొని హాల్లో కూర్చునేసరికి నిన్నటి నుంచి చేసిన జర్నీకి ఇల్లు తెలియక తిరిగిన తిరుగుళ్ళకి ఒక స్ట్రాంగ్ కాఫీ పడేసరికి ఎవరు ఫస్ట్ ఏమీ మాట్లాడకుండా కాఫీ పూర్తి చేసే పనిలో పడ్డారు. బాబు, నిన్న మధ్యాహ్నం అనగా ఊరి నుండి వచ్చాము. మీ ఇల్లు కనుక్కోవడానికి ఇంతసేపు పట్టింది మాకు. ఎలా ఉన్నారు ధనంజయ్ బాబు గారు? ఉంటే ఒక్కసారి పిలవరా అని అడిగిన వాళ్లకు నాన్నగారు చనిపోయారు అంటూ అభి చెప్పడంతో నెక్స్ట్ వారసుడు అతనే అని అర్థమై మీకు మన ఊరి గురించి చాలా విషయాలు చెప్పాలి బాబు అని అంటూ అలా ఐదు మందిలో ఒక పెద్ద మనిషి స్టార్ట్ చేశాడు. చెప్పండి అంటూ అభి అడిగేసరికి, బాబు మన ఊరి పరిస్థితి మీ తాతయ్య వదిలి వెళ్ళిన రోజు నుండి ఏమీ బాగోలేదు. కానీ అలాగే ఎలాగోలా జీవనం నెట్టుకొస్తున్నాం. కానీ గత రెండేళ్లుగా మాత్రం చాలా గట్టి దెబ్బనే తగిలింది. నీళ్లు కూడా దొరకడం లేదు. అవసరాలకి అటుంచితే ఎంగిలి పట్టానికి కూడా నీళ్లు దొరకడం లేదు. చాలా కష్టంగా ఉంది. మన ఊరినే నమ్ముకొని తన చుట్టుపక్కల నలభై గ్రామాలు కూడా ఇలాగే అలమటిస్తున్నాయి. ఆరేడు నెలల క్రిందట అందరం వెళ్ళి కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుంటే ఒక ఇంజనీర్ని ఊరికి పంపించారు. పాపం ఆవిడ మన ఊరి కోసం చాలానే చేసింది. ఇక్కడ నీళ్లు పడతాయో తెలుసుకొని బోర్ వేద్దామని చూసేసరికి ప్రమాదంలో చిక్కుకొని ప్రాణాల మీదకి తెచ్చుకుంది. ఆ తర్వాత ఇంకా ఎవరూ కూడా అక్కడికి రావడానికి ధైర్యం చూపించడం లేదు. గత మూడు నెలలుగా అయితే ఊరి పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మరణాలు కూడా అన్నీ ఎక్కువైపోయాయి. నిజంగానే ఆయుష్ తీరిపోయింది. ఒక సిద్ధాంతి గారికి చెప్తే ఆయన ఇంకా ఊరి పని అయిపోయింది, ఇలాగే ఉంటే ఖచ్చితంగా ఊరు మొత్తం వల్లకాడే అయిపోతుందని హెచ్చరించారు. ఇక తప్పక ఏం చేయాలో తెలియక ఊర్లో పెద్దవాళ్ళందరూ మాట్లాడుకొని మిమ్మల్ని కలవడానికి ఇలా వచ్చాము. మీకు ఊరు అవసరం లేదేమో బాబు, కానీ మీ కుటుంబం మంచి చేసిన ఒక్క పనికి ఈ రోజు నలభై గ్రామాల్లో ఉన్న నాలుగు వేల మంది జనాలు ఇబ్బందుల పాలవుతున్నారు. పైగా ఆ శాపం మీ కుటుంబాన్ని కూడా తరతరాలుగా వెంటాడుతూ ఉంది అంట కదా. ఇది ఇద్దరికీ మంచిది కాదు కాబట్టి త్వరగా మీరు ఊరు బయలుదేరి వచ్చిన కష్టానికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తే బాగుంటుంది అని అంటూ అందరూ చెప్పేసరికి అభికి విషయమంతా అర్థమైపోయింది. మిత్రానంద స్వామి చెప్పినట్టు తను అనుకున్నవన్నీ జరిగేలాగా కనిపించడం లేదు. తను ఒక్కడు వెళ్ళి చేసే పని కాదు. ఖచ్చితంగా జానకిని కూడా తీసుకుని వెళ్ళాలి. జానకితోనే అక్కడ ఈ పని ముడిపడి ఉంది అని ఆలోచిస్తూ తన ముందు ఇంకా వేరే దారి లేకపోవడంతో ఒక నిర్ణయానికి వచ్చాడు అభి. బాగా ఆలోచించి, మీరు అలా ఎందుకు అనుకుంటున్నారండి? ఊరంటే ఏదో మట్టి చెట్టు పుట్టలు కాదు, కన్న తల్లి లాగానే కదా. మేము మా వంశం మొదలైన ఊరిని ఎప్పటికీ మర్చిపోలేదు. కాకపోతే రావటానికి పరిస్థితులు అనుకూలించలేదు అంతే అని అంటూ వాళ్ళ ఐదుగురిని గెస్ట్ రూమ్స్ చూపించి అయాన్ వైపు చూసేసరికి వాళ్ళు కూడా తన వైపే చూస్తూ ఏం ఆలోచించావు అని అడగటంతో ఇంక చేసేదేముంది, దేవుడే అన్నీ డిసైడ్ చేసినట్టున్నాడు కదా, రాక తప్పడం లేదు అని అంటూ మీరు ఇప్పుడు బయలుదేరుతారా, మేము వచ్చేంత వరకు కూడా మీరు ఉంటారా అని అభి అడగటంతో రూప్ మాత్రం ఒకేసారి మీతో పాటు వస్తాంలే అని అంటే అయాన్ లేదు, మేము ఇప్పుడే బయలుదేరి వెళ్తాం, నువ్వు అందరినీ తీసుకొని రా అభి అని అతని కళ్ళల్లోకే చూడటంతో అభికి కూడా అయాన్ ఏదో చేయబోతున్నాడు అని అర్థమయ్యి సరే మీరు వెళ్ళండి అంటూ వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి పంపించాడు.
అభిబాబు ఊరిలో చాలా రోజుల తర్వాత ఒక రాత్రి గడిపి పొద్దున్నే లేచిన మార్తాండకి తన ఇల్లు, ఇంట్లో మనుషుల వైభవం గుర్తుకు రావడంతో చనిపోయిన జాంబవతి ఫోటోను ఒకసారి చూసుకొని దాంతో మొదలుపెట్టి తన అమ్మ, నాన్న, తమ్ముడు, భార్య, కొడుకు, కోడలు అందరి ఫోటోలు చూసుకుంటూ నన్ను ఒంటరివాడిని చేసి మీరందరూ వెళ్ళిపోయారు కదా అని అనుకుంటూ గుమ్మంలోనే తలదించుకొని నిలబడిన శేషు భుజం మీద శభాష్ అని పొగుడుతూ ఇన్ని రోజులు ఆ సూర్యదేవర వంశం మీద ఎలా పగ తీర్చుకోవాలని ఆలోచించాను, కానీ నువ్వు సరైన సమయంలో నా దగ్గరికి వచ్చి శాపం గురించి గుర్తు చేశావు అని అంటూ చెప్పినట్టుగానే మంచి పైరు పండే ఒక ఎకరం పొలం దస్తావేజులు అతనికి ఇస్తూ ఊరోళ్ళకి పంపించేశాక ఇప్పుడు నా మనవరాల కోసం దాని అన్నయ్య భర్త వస్తారు. వాళ్ళ తర్వాత ఊరు వాళ్ళు ఎవరో వెళ్తారు కదా, వాళ్ళు చెప్పిన కష్టాలు విని ఆ అభి వాళ్ళు సూర్యదేవర వంశం వాళ్ళందరూ కూడా పొలోమంటూ వచ్చేస్తారు. ఎలాగో అమ్మవారికి వాళ్ళ మీద ఆగ్రహం ఉంది కాబట్టి ఒక చిన్న ప్లాన్ వేసినా కూడా అది జయం పొందుతూ ముందు ఆ అభిరామ్ని అని వాడి కొడుకుని నాశనం చేస్తుందని కలలు కంటూ తన ఇల్లు మొత్తం ఒక ఐదు సార్లైనా నడవలేక నడుస్తూ తిరిగి చూసుకున్నాడు మార్తాండ తాత. అయాన్ ఇంకా రూప్ ఊరికి బయలుదేరుతుంటే సిటీ అవుట్స్కట్స్కి వచ్చాక ఇద్దరు అమ్మాయిలు వాళ్ళకి లిఫ్ట్ అడగడం కనిపించి ఇక్కడ ఏంటి వీళ్ళు అని జాస్మిన్ గీతాలను గుర్తుపడుతూ కార్ని స్లో చేయగానే సార్ ప్లీజ్ లిఫ్ట్ అంటూ అడిగిన జాస్మిన్ అయాన్ని చూసి డాక్టర్ గారు మీరా అని అంటూ అడిగితే నువ్వేంటి జాస్మిన్ రెస్ట్ తీసుకుంటావని డిశ్చార్జ్ చేస్తే ఇక్కడున్నావని అడగటంతో ప్లీజ్ నన్ను కొంచెం దూరం వరకు లిఫ్ట్ ఇస్తారా అని అడిగింది జాస్మిన్. అక్కడి వరకే ఎందుకు అంటూ అయాన్ అడిగితే నేను సీతారామపురం వెళ్ళాలి ప్లీజ్ సార్ అని చెప్తే అయాన్ గీత వైపు చూస్తాడు. ఆమె ఏమాత్రం ఇష్టం లేనట్టుగా ముఖం పెట్టుకొని ఉండడంతో ఏంటో ప్రాబ్లం అని అనుకుంటూ రండి అని చెప్తే బ్యాక్ సీట్లో ఎక్కిన జాస్మిన్ గీత కోసం డోర్ అలాగే ఓపెన్ చేసి ఉండడంతో ఫ్రంట్ సీట్ దగ్గరికి వచ్చిన గీత రూప్ని కదిలిస్తూ సార్ ప్లీజ్ మీరు వెనక్కి కూర్చోరా అని రిక్వెస్ట్ చేయడంతో ఎందుకో అని అనుకుంటూ బ్యాక్ సీట్లో కూర్చున్నాడు అతను. ఏంటి గీత ఇది అంటూ అయాన్ కార్ స్టార్ట్ చేస్తుంటే మేడం ఆ ఊరికి వద్దు అని చెప్పినా కూడా నా మాట వినకుండా మీతో డిశ్చార్జ్ రాయించుకొని ఇప్పుడు ఏదో ఉద్ధరిద్దామని అంటూ తను రిస్క్లో పడటానికి ఆ ఊరికి వెళ్తోంది చూడండి, అందుకే ఆవిడ మీద నాకు కోపం వచ్చింది, కానీ ఒంటరిగా వదిలేయలేక తనకి తోడొచ్చానని గీత ఫస్ట్ నుంచి మళ్ళీ అయాన్కి చెప్తూ ఉంటే తను లైఫ్ని ఒక ఊరి ప్రజల కోసం ఇంత చేస్తుందా అని ఒక పాజిటివ్ ఫీల్తో జాస్మిన్ వైపే చూశాడు రూప్. ఫ్రెష్ అయ్యి లేకపోయినా కూడా ఒక లూజ్ లూజ్ డ్రెస్ వేసుకొని పైనుంచి స్కార్ఫ్ మెడ మీదుగా తెచ్చి వేసుకొని ఉండడంతో బొట్టు లేకపోయినా కూడా తెలుగు అమ్మాయిలాగా కనిపిస్తూ ఉన్న ఆమెను ఒక్కసారి చూసి మళ్ళా తల తిప్పేసుకున్నాడు రూప్ బాబు. హాల్లో కూర్చున్న అభికి తొమ్మిది అయ్యాక ఒక్కొక్కరు కిందకి రావడంతో అజిత్ని తమ ఫ్యామిలీకి చెప్పమని అభి తమ ఫ్యామిలీకి చెప్పాలని డిసైడ్ అవుతూ ఒక మనిషిని ఊరి వాళ్ళను చూసుకోమని చెప్పి పురమాయిస్తూ కిందకి వచ్చిన కూతురు కొడుక్కి మంచిగా మిల్క్ తాగిపించి టిఫిన్ తినిపించేశాక ఆడుకోమని వదిలిపెడుతూ సీత కోసం ఆమె రూమ్లోకి వెళ్ళాడు అభి బాబు. నిద్రలేచి మేల్కొనే ఉన్నా కూడా లేజినెస్ వల్ల అటు ఇటు కదులుతున్న జానకి దగ్గరికి వెళ్ళి, జాను ఇప్పుడు నువ్వు ఒకటి అడుగుతాను, నువ్వేమనుకుంటున్నావో అది మాత్రమే చెప్పాలని అభి అడిగితే, ఏంటి రామ్ అని అంటూ లేచి కూర్చొని బెడ్కి ఆనుకుంది జానకి. నీకు మన ఊరి గురించి అంతా తెలుసు కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఏం చేస్తావు అని అడిగిన అభి ఆమె ముఖంలోకి చూస్తూ ఉంటే, అమ్మో ఇప్పుడా రామ్ ఏం మాట్లాడుతున్నావు, ఇద్దరు చిన్నపిల్లలున్నారు మనకు, ఇంకా కడుపులో ఒకడున్నాడు, ఇప్పుడు అలాంటి ముళ్ళబాటలోకి నేను వెళ్తే నాకు ఏమన్నా జరిగితే నా పిల్లలు ఏమైపోతారు, అమ్మో నేను చచ్చిపోతానేమో అని జానకి అనడంతో అభి ఆమె వైపు అలాగే చూశాడు. ఇప్పుడు జానకి వెళ్ళడానికి ఒప్పుకుంటుందా ఒప్పుకోదా? మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? తప్పకుండా కమెంట్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.